చేసిన ప్రతి ఒక్క అభ్యర్థికి seventy is to thirty case గురించి తెలుసు. ఆ కేసులో బీఈడి అభ్యర్థులకు జరుగుతున్న అన్యాయం గురించి కూడా తెలుసు. వంద వంద పోస్టులు ఉంటే అందులో డెబ్బై పోస్టులు ప్రమోషన్ల ద్వారా వెళ్తున్నాయి, మిగతా ముప్పై పోస్టులు మాత్రమే బీఈడి అభ్యర్థులకు వస్తున్నాయి అనేది చాలా అన్యాయమైన విషయం. ఆ ముప్పై పోస్టులలో కూడా మళ్ళీ బయలాజికల్ సైన్స్ ఉంటారు, ఫిజికల్ సైన్స్ ఉంటారు, మ్యాథమెటిక్స్ ఉంటారు, సోషల్ ఉంటారు. ఇన్ని ఆ ముప్పై పోస్టులో ఇన్ని ఇన్ని విభాగాలు ఉంటాయి. మన మన బీఈడి అభ్యర్థుల పోస్టులు డెబ్బై పర్సెంట్ ప్రమోషన్ల ద్వారా ఇస్తున్నారు అంటే అది చాలా అన్యాయమైన పని. కానీ దాన్ని ప్రశ్నించడానికి మనం ముందుకు రావాలి. మన మన ఆవేదన ఏదైతే ఉందో మనం ప్రభుత్వానికి తెలియచేయాలి. రేవంత్ రెడ్డి గారి సర్కార్ ఏదైతే ఉందో చాలా మంచి పనులు చేస్తుంది, మనకు కూడా మంచే చేస్తుంది ఆ సర్కార్. ఏదైతే రేవంత్ రెడ్డి గారు ఉన్నారో ఆ సార్ ఎంతో మంచిగా మనకి రెండో డిఎస్సి కూడా వేస్తామని ప్రకటించారు, భట్టి విక్రమార్క సారు గారు ప్రకటించారు. కానీ వాళ్ళు చేస్తున్న మంచి మన దాకా చేరాలంటే మనం ఈ కేసు గెలవాలి. మన సమస్య గురించి రేవంత్ రెడ్డి గారికి తెలియజేయాలి, ఫస్ట్ ఎమ్మెల్యేలకి తెలియజేయాలి. మనం మన బాధని వాళ్ళకి వినిపించాలి. అడిగంది అమ్మైనా అన్నం కూడా పెట్టదు అంటారు కదా. మన సమస్య గురించి మన ప్రభుత్వానికి తెలియజేయంది వాళ్ళు మనకి న్యాయం ఎలా చేస్తారు, ఎక్కడి నుండి చేస్తారు? ఫస్ట్ మన సమస్యని మనం మన ప్రభుత్వానికి తెలియజేయాలి. రేవంత్ రెడ్డి సార్ ఖచ్చితంగా మనకి న్యాయం చేస్తారు, అది ఖచ్చితంగా మనం నమ్మాలి. అది వందకు వంద పర్సెంట్ సార్ న్యాయమే చేస్తారు. కానీ ఫస్ట్ మన సమస్యని సార్కి తెలియజేయాలి, భట్టి విక్రమార్క సార్కి కూడా తెలియచేయాలి. మనం బీఈడి చేసాం, ఎందుకండి బీఈడి చేసి ఎందుకు బీఈడి చేసి పోస్టులు లేకుండానా? ఇవాళ ఆదిలాబాద్ డిస్టిక్ వాళ్ళ లిస్ట్ వచ్చింది కదా, ఒక్కొక్కటి రెండు పోస్టులు, మూడు పోస్టులు, ఐదు పోస్టులు. ఆ పోస్టులతో ఎంత ఫైట్ చేసినా మనకి జాబ్ వస్తుందా? రాదు. ఎంతమంది మన మన ఒక్కరి మీద మన కుటుంబం మొత్తం ఆధారపడి ఉంటుంది. మనకి ఎన్ని అప్పులు చేసి సొప్పులు చేసి మనల్ని చదివిస్తారు మన మన పేరెంట్స్. ఎందుకు? మనం ఏదో సాధిస్తామని, అంతేగాని ఇలా చేతులు ముడుచుకొని కూర్చుంటామని కాదు. మనం సాధించాలి. మన మన సమస్యను మనం కాకపోతే ఎవరు పోడా పోరాడలేరు. మన సమస్యను మనమే వినిపించాలి ప్రభుత్వానికి.
అలాగనే మన సమస్యని ఇప్పుడు కాకపోతే మనం ఎప్పటికీ పరిష్కరించుకోలేము. ప్లీజ్ దయచేసి ప్రతి ఒక్కరు ఈ మాటని గుర్తుపెట్టుకోండి. మనకి తగిన సమయం ఉంది. మనం మన గవర్నమెంట్కి మన సమస్యను తెలియజేసుకోవాలి. మన అసలు ఇది మన సమస్య అని ఫస్ట్ వాళ్ళకి తెలియజేయాలి. ఇప్పుడు తెలుగులో ఒక ఒక స్టోరీ ఉంటుంది, చలిచీమలు అన్నీ కలిసి పాముని చంపుతాయనే ఒక స్టోరీ ఉంటుంది కదా. అదేంటి, ఇప్పుడు పా అంత పెద్ద పాముని మేము చంపగలమా అని అనుకోనుంటే, ఆ చీమలు అనుకోనుంటే అది చే చేయగలిగేవా? అవన్నీ కలిసి ఆ పాముని చంపుతాయి. అలా మన బీఈడి అభ్యర్థులం ఒక్కరం ఒక చిన్న చీమ అవ్వచ్చు, కానీ అందరం కలిస్తే ఈ సమస్య ఎంత పెద్ద పామైనా అది చాలా సింపుల్గా మనం చేయగలుగుతాం. అది ప్రతి ఒక్కరు ప్లీజ్ దయచేసి గుర్తుపెట్టుకొని మనం అందరం కలిసిన రోజు మాత్రమే ఈ సమస్యని మనం పరిష్కరించుకోలేస్తాము. దయచేసి దీన్ని మీరందరూ అర్థం చేసుకోవాలి. ప్రతి ఒక్క మన కుటుంబాలు మన మీద ఆధారపడి ఉన్నాయి. మనం ఏదో సాధించాలి, మనం జీవి మనం ఏదో ఒకటి సాధించాలి. బతికున్న తర్వాత మనం సాధించాలంటే మనకి పోస్టులే లేనిది మనం ఏం సాధిస్తాం, ఎక్కడి నుండి సాధిస్తాం? ఫస్ట్ మనం కేసు గెలిచి మనం ఇది సాధించాలి, ఆ తర్వాత మనం జాబ్ని సాధించాలి. దయచేసి ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, మనం ఈ సమస్య గురించి మాట్లాడాలి. ప్రతి ఒక్క జిల్లాలో రిప్రజెంటేషన్స్ ఇవ్వండి. రేవంత్ రెడ్డి గారి సర్కార్ ఏదైతే ఉందో ఆ సర్కార్ మనకి మంచే చేస్తుంది. కాబట్టి ఫస్ట్ మన సమస్యని ప్రభుత్వానికి వినిపిద్దాం మనం. ఆ తర్వాతకి ఆ ఆ తర్వాతకి కూడా ప్రభుత్వం వినకపోతే అప్పుడు మనం కోర్టులో కేసు వేద్దాం, గెలుద్దాం. వేరే రాష్ట్రాలు ఏదైతే ఉన్నాయో యా ఫిఫ్టీ ఫిఫ్టీ ఇస్తున్నారు. ఫిఫ్టీ పర్సెంట్ డైరెక్ట్గా రిక్రూట్మెంట్ చేస్తున్నారు, ఫిఫ్టీ పర్సెంట్ ప్రమోషన్ల ద్వారా ఇస్తున్నారు. ఇంకా కొన్ని స్టేట్స్లో చూసుకుంటే డెబ్బై పర్సెంట్ పోస్టులు డైరెక్ట్గా ఇస్తున్నారు, థర్టీ పర్సెంట్ ప్రమోషన్స్ ద్వారా ఇస్తున్నారు. పక్క రాష్ట్రాల్లో సాధ్యమైంది ఈ రాష్ట్రంలో ఎందుకు సాధ్యం కాదు? ఇది అసాధ్యం అన్న వాళ్ళకి చెప్పండి, ఇది సాధ్యం అవుతుంది, మేము చేసి చూపిస్తాం. ఈ హారిజెంటల్ కేసుని కూడా అసాధ్యం అనుకోని ఉంటే వాళ్ళు ఆ రోజు గెలిచుండరు. వాళ్ళు పోరాడారు, గెలిచారు. అలాగనే మనం ఇది పోరాడదాం, మనం గెలుద్దాం. కానీ ఒక్కరి వల్లనో ఇద్దరి వల్లనో జరిగేదైతే కాదండి. దయచేసి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు బాలరాజ్ సార్ ఏదైతే పోరాడుతున్నారో ఒక్కరి వల్ల కాదు ఇది. ఏదో సార్ ముందుకొచ్చి పోరాడితే సార్ వల్ల అవుతుందనో, ఇంకొక సార్ ముందుకొచ్చి పోరాడితే ఇంకొక సార్ వల్ల అవుతుందో అనేది కాదండి. యునానిమస్గా అందరూ కలిసి వచ్చినప్పుడు మాత్రమే మన సమస్యను మనం పరిష్కరించుకోలేస్తాము. దయచేసి దీన్ని గుర్తుపెట్టుకోండి. ధన్యవాదాలు.